హే ఆల్, నాకు పెసరట్లోకి కోకోనట్ చట్నీ కన్నా కూడా అల్లం చట్నీ అంటే చాలా ఇష్టం. టేస్ట్ బాగుంటుంది, అలాగే ఈజీగా డైజెస్ట్ అవుతుందని. మీకు ఈ పెసరట్లోకి ఏ చట్నీ బాగా ఇష్టమో నాకు కమెంట్లో షేర్ చేయండి. అలాగే ఇవాళ చాలా సింపుల్ అండ్ క్విక్గా హోటల్ స్టైల్లో అల్లం చట్నీ ఎలా చేయాలో పక్కా కొలతలతో షేర్ చేస్తాను. అల్లం ఫ్లేవర్ ఇష్టపడిన వాళ్ళు కూడా ఇష్టంగా తినేంత రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం ప్యాన్లో ఒక two to three teaspoon oil వేసుకొని ఇందులో వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినపప్పు, వన్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మెంతులు, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాలు, అలాగే రెండు ఇంచుల అల్లంని చిన్న చిన్నగా కట్ చేసి వేసుకొని ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసి అంతా బాగా మిక్స్ చేసుకొని ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఇవి దోరగా వేగిన తర్వాత కారానికి సరిపడా ఎండుమిరపకాయలు ఒక ఎనిమిది నుంచి పది ఎండుమిరపకాయలని కూడా వేసి అంతా ఒకసారి మిక్స్ చేసుకొని ఒక రెండు చిన్న టొమాటోలు అయితే రెండు, పెద్దవైతే ఒక టొమాటోని ఇలా సన్నగా కట్ చేసి వేసుకొని ఈ టొమాటోలంతా బాగా మెత్తగా మగ్గిన తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ చింతపండును వేసి స్టవ్ ఆఫ్ చేసేసి ఇవన్నీ కంప్లీట్గా చల్లగయ్యాక ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు వేసి గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ ఏం వేయని అవసరం లేదు. ఇలా గ్రైండ్ చేసుకున్న ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ నేను ఆర్గానిక్ జాగరీ పౌడర్ వేస్తున్నా. ఇది తీపి తక్కువ ఉంటుంది. ఒకవేళ స్వీట్నెస్ ఎక్కువ ఉన్న జాగరీ అయితే హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని కొద్దిగా వాటర్ వేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇలాగే కూడా సర్వ్ చేయొచ్చు. కొద్దిగా ఆవాలు, కరివేపాకు, ఇంగువ వేసి తాలింపు పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతే, చాలా క్విక్గా చేసుకుని హోటల్ స్టైల్ అల్లం చట్నీ అయితే రెడీ. ఇది దోశ, ఇడ్లీ, పెసరట్టు అన్నిట్లోకి చాలా బాగుంటుంది. మీరు తప్పక ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.